ఆదోని జిల్లా కావాలని రిలే నిరాహార దీక్షలో పాల్గొన్న జేఏసీ నాయకులందరికీ కూడా జై భీమ్ ఉద్యమాభివందనాలు. ఇక నిన్న జరిగినటువంటి ఆదోని జిల్లా కావాలని మరి ఆదోని జేఏసీ నాయకులు ఆదోని నుండి దాదాపుగా చాలామంది వెళ్ళడం జరిగింది. మరి జేఏసీ నాయకులకి ఆదోనిలో ఉన్నటువంటి కూటమి నాయకులందరూ కూడా మాయ మాటలు చెప్పి వాళ్ళని ఏ విధంగా ఆదోని జిల్లా నుండి డైవర్షన్ చేయాలన్న ఒకే ఉద్దేశంతోనే వాళ్ళందరినీ కూడా వాళ్ళు దాదాపుగా ఆ చంద్రబాబు నాయుడు గారి ఏదైతే ఆయన సభ ఉందో ఆ సభలోకి వెళ్ళినా కూడా వీళ్ళందరినీ అరెస్టు చేయడం శోచనీయమైనటువంటి విషయం. అయ్యా టీజీ భరత్ గారు, నీకు కనుక ఆదోని జిల్లా చేయాలని లేకపోతే మా ఆదోనికి నువ్వు గెలిచి ఆదోనికి మంత్రి అయి ఉండి ఐదు నియోజకవర్గాలకు కూడా ఫస్ట్ టైం అనుకుంటాను నేను ఎమ్మిగనూరు పట్టణానికి వచ్చింది. మీరు ఫస్ట్ టైం వచ్చినప్పుడే మా వాళ్ళందరినీ కూడా అరెస్టు చేయించడం సిగ్గుచేటు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే జేఏసీ నాయకులు నిన్ను ప్రత్యక్షంగా పర్మిషన్ అడిగినా పట్టించుకోకపోవడం, అలాగే మా ఆదోని నుండి ఒక ఎమ్మెల్సీ, ఒక ఎమ్మెల్యే, ఒక జిల్లా అధ్యక్షురాలు, ఒక ఆదోని ఇన్ఛార్జ్, మరి ఇంతమంది నాయకులుండి అయ్యా మీకందరికీ ఆదోని ఓట్లు మాత్రమే కావాలి, కానీ ఆదోనిలో ఉన్నటువంటి ప్రజల ఆకాంక్ష మాత్రం మీకు అవసరం లేదా అని చెప్పి మిమ్మల్ని క్వశ్చన్ చేస్తూ ఉన్నా. ఆదోని అభివృద్ధి చేయాలి అనుకుంటే మీరందరూ కూడా కలిసి కట్టుగా వచ్చి మా జేఏసీ నాయకులందరినీ కూడా పిలుచుకొని వెళ్ళి చంద్రబాబు నాయుడు గారితో మీరు అపాయింట్మెంట్ ఇప్పించి మా వాళ్ళ సత్తా ఏందో మీ చంద్రబాబు నాయుడు గారికి చూపిస్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. అయ్యా ఎమ్మెల్యే గారు, మీరు ఆమరణ నిరాహార దీక్ష చేస్తామన్నారు, మరి ఆమరణ నిరాహార దీక్ష ఎటుపోయింది?
అయ్యా మల్లప్ప గారు, మీరు కూడా మీ ఫ్యామిలీతో వచ్చి ఆమరణ నిరాహార దీక్ష చేసి జిల్లా సాధిస్తానని చెప్పారు. మరి మీ ఫ్యామిలీ ఎక్కడ పోయింది? మరి నిన్నటికి నిన్న మీరందరూ ఎక్కడికి వెళ్ళారు? ఆదోని జిల్లా చేయడం మీకు ఇష్టం లేదా? లేక ఆదోని ప్రజలతో మాత్రమే మీరు ఓట్లు వేయిస్తారా నాయకులకి? మరి ఆదోని ప్రజల ఆకాంక్ష నీకు అవసరం లేదా? ప్రజలను మాత్రమే వాడుకుంటున్నారా? మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. మరి నిన్న జరిగినటువంటి విషయాన్ని గుర్తు చేసుకుంటే సిగ్గుసేటు అనిపిస్తూ ఉంది. కమతం వెంకటేష్ గారు నిన్న నారా చంద్రబాబు నాయుడు గారి సభలో వెళ్ళి ఆ జెండా పట్టుకొని నిలబడితే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినటువంటి మాటలు ఆదోని ప్రజలపై ఎంత ప్రేమ ఉందో ప్రజలందరికీ చూపిస్తా ఉంది. ప్రజలందరూ కూడా మీరందరూ గుర్తించాలి. రేపు రానున్న ఎన్నికల్లో కూటమి పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ప్రజల చేతిలోనే ఉంటుంది. ఆదోని జిల్లా చేస్తే తప్ప ఆదోని ప్రజలు మిమ్మల్ని ఆకాంక్షించారని చెప్పి తెలియజేసుకుంటూ నాకు మాట్లాడడానికి అవకాశం ఇచ్చిన జేఏసీ నాయకులందరికీ కూడా జై భీమ్, ఉద్యమాభివందనాలు.
అందరికీ శుభోదయం. ఈరోజు మన ఆదోని జాయింట్ యాక్షన్ ఆధ్వర్యంలో ఎనభై నాలుగో రోజు నిరాహార దీక్ష జరుగుతుంది. ఈరోజు నిరాహార దీక్షలో కూర్చున్న వారు శ్రీ కమత వెంకటేశ్వర గారు. ఆయన అంగాల అంగ వికలత్వం అయి ఉంటే కూడా జేఏసీకి సమ సంపూర్ణ సహకారం, నేను సకల అంగాలు ఉన్నటువంటి వ్యక్తి అని చెప్పేసి నిన్నటి రోజున సీఎం సభలు నిరూపించారు. అలాగే ఎస్ కుమార్ గారు, అలాగే సుభాష్ చంద్రబోస్ గారు, గాజుల రామాంజనేయులు, సుజ్ఞానమ్మ మరియు భూదప్ప గారు ఈరోజు శిబిరాన్ని కూర్చొని నిరాహార దీక్షకు సహకరిస్తున్నారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. నిన్నటి విషయం కొద్ది చెప్పాలంటే నిన్నటి రోజున చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే మనకు ఆదోని డివిజన్లో ఇంతమంది ఉండి కూడా తెలుగుదేశం నాయకులు అయితేనేమి, బీజేపీ నాయకులు అయితేనేమి, మరియు జనసేన నాయకులు ఉండి కూడా ముఖ్యమంత్రి గారు మన జిల్లాకి వచ్చే పక్కన మనకు ముప్పై కిలోమీటర్ దూరంలో సభ జరుగుతుంటే ఒక ఒక నిమిషము విజ్ఞాపన పత్రం ఇవ్వడానికి కూడా అవకాశం కల్పించలేదు. అంటే నిజంగంటే మన ఐదు నియోజకవర్గాల ప్రజల పట్ల ఈ నాయకులకు ఉన్నటువంటి అభిమానం అయితేనేమి, వారి యొక్క ప్రేమ నిన్నటి రోజున నిరూపించారు. ఇది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే మన నాయకులు చెప్పినారో లేదో కానీ నేను ముఖ్యమంత్రి అన్నారు, ఒక మన దేశ నాయకులు ఒక మన జిల్లా బ్యానర్ పట్టుకుంటే ఆ బాబు కూర్చో చెప్తున్నా కూర్చో అని చెప్పేసి ప్రజల అభిష్టం ఉంటే నేనే చేస్తాను, నువ్వు అడగడం ఏంది అని అన్నాడు. నేను ఒకటే ముఖ్యమంత్రి గారు సూటిగా ప్రశ్నిస్తున్నా, అంటే ఇంతమంది నాయకులు మేము ఎనభై మూడు రోజుల నుంచి రిలే నిరాహార కూర్చుంటే ఏ నాయకుడు మీకు చెప్పలేదా? లేకపోతే మీకు ముగ్గురు ఇంటెలిజెన్స్ ఉంటారు రోజు ఇక్కడ ఇంటెలిజెన్స్ వాళ్ళు రోజు ముగ్గురు వచ్చి ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నారు. ఇక్కడ ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది, దీని వైపు రాజకీయ నాయకులు ఉన్నారా, మళ్ళీ ఎవరైనా ధనవంతులు ఉన్నారా, లేదైనా వామపక్షాలు ఉన్నాయా, ఎవరున్నారని చెప్పేసి రోజు ఆరా తీసి శిబిరాన్ని పంపి వచ్చి ఇక్కడ ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నారు. అయ్యా ముఖ్యమంత్రి గారు, మీకు తెలియదా ఆదోని ఏం జరుగుతుందని? గత ఎనభై మూడు రోజుల నుంచి ప్రజల ఆకాంక్ష, వారి యొక్క ఘోష మీకు వినబడడం లేదా అని నేను ప్రశ్నిస్తున్నా. నిన్నటి రోజున ఒక రాజకీయ నాయకుని వల్లే మన జిల్లా ఎస్పీ గారు వ్యవహరించారని చెప్పడానికి బాధపడుతున్నాను. ఎందుకంటే ఆయన ఒక అధికారి అయి ఉండి నిన్నటి రోజున మా జేఏసీ నాయకులను స్టేషన్ పిల్లంపించి మీకు ముఖ్యమంత్రి ద్వారా మీకు మీకు కల వినతి పత్రం కలి ఇవ్వడానికి అవకాశం కల్పిస్తామని చెప్పినటువంటి ఎస్పీ గారు అక్కడ మనం తీసుకెళ్లి సే ద్వారా పోయి కర్నూలు కర్నూలు తీసుకెళ్తామని చెప్పేసి ఎమ్మెల్యేలో కూర్చోబెట్టి సాయంత్రం దాకా మమ్మల్ని కళ్యాణ్ చేశారు. అయ్యాగా మీకు తెలియదా? ఒకవేళ మీకు కాకుంటే చెప్పాలి, కానీ అలా మీరు ఒక అధిక జిల్లాధికారి అండి అలాగే మీరు చెప్పడము చాలా తప్పని నేను తెలియజేస్తూ, అలాగే ఎవరైతే రాజకీయ నాయకులు ఇక్కడ మీకు ప్రజాబలం లేదా? ఎందుకంటే నేను సూటిగా ప్రశ్నిస్తున్నా, మీకు ముఖ్యమంత్రి గారిని ఐదు మంది కూర్చొని ఇక్కడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయితేనేమి, మళ్ళా ఎమ్మెల్యే అయితేనేమి, మళ్ళా ఇక్కడ ఉన్నటువంటి ఎవరైనా జిల్లా ఇన్ఛార్జ్ అయితేనేమి, మళ్ళీ జిల్లా మంత్రి అయితేనేమి, ముఖ్యమంత్రి గారికి ఇటువంటి ఐదు నియోజకవర్గ సమస్య ఉంది అని మీరు ఒప్పించలేరా? ఒప్పిస్తే మీకు పదవులు పోతేనే భయమా? ఒకరు ఇన్ఛార్జి, ఒకరు మంత్రి గారు, అలాగే జిల్లా అధ్యక్షులు గారు. ఆమె ఏమంటుందంటే, మేడం గారు మాకు ఎవరికి అవకాశం లేదు, ఒక ఒకరిద్దరికి అవకాశం కల్పిస్తారు కాబట్టి మేమేం చేయలేమంటున్నారు. అంటే మీకు ప్రజల బాధలు ఇక్కడ ఘోష మీకు అవసరం లేదా? కేవలం ఎలక్షన్ అప్పుడు మాత్రమే మీ పార్టీలా? దయచేసి గమనించండి, ఇది ఐదు నియోజకవర్గాల ప్రజల ఆకాంక్ష, వారి యొక్క బాధ, ఘోష. ఇక్కడ నీటిపారుదల సౌకర్యాలు అయితేనేమి, విద్య అయితేనేమి, వైద్యం ఎంత ఎంత దుర్భరంగా ఉందో మీకు తెలియదా? ఇక్కడ ఇక్కడే బళ్ళారికి పోవాలంటే మన ఆంధ్ర రోడ్డు అధ్వానంగా ఉంది, మోకా నుంచి మనకు బళ్ళారి దాకా. మరి దాన్ని పట్టించుకునే నాతోడే లేదు. అలాగే ఏమీ నుంచి గోనె మనకు కోడుమూరు పోవాలంటే రోడ్డు దరిద్రంగా ఉంది, మరి దాన్ని పట్టించుకునే నాతోడే లేదు. అది జిల్లా అయితే మాత్రము మనకు బాగుంటుందని ప్రజలు ఎనభై మూడు రోజుల నుంచి ఇక్కడ దీక్ష చేస్తుంటే ఏ నాయకులు కూడా కనబడలేదా? నేను ముఖ్యమంత్రి అంటున్నారు, ప్రజలు కోరితే చేస్తాం తప్పకుండా అని. అంటే ఇక్కడ నాయకులు చెప్పలేదా, లేకుంటే మీ ఇంటెలిజెన్స్ వాళ్ళు ఫెయిల్ అయినారా? చెప్పాలి మాకు. అది ఈ ఉద్యమం ఇంతటితో ఆగదు, జిల్లా అయ్యేదాకా దీన్ని తప్పకుండా కొనసాగిస్తాం. అలాగే టీజీ భరత్ గారు అక్కడ ఉన్నటువంటి బార్ అసోసియేషన్ వారికి కలవడానికి అవకాశం కల్పించారు. కానీ మన ఐదు నియోజకవర్గాల ఇన్ఛార్జీలు అయితేనేమి, జిల్లా అధ్యక్షులు అయితేనేమి, మరి ఇక్కడ ఉన్నటువంటి కూటమి నాయకులు అయితేనేమి, మన ఎమ్మెల్యే గారు అంటారు, అన్నగారు మీరు చేయండి, ఉద్యమం ఆపొద్దండి, మా సహకారం ఉంటుందంటారు. కానీ నిన్న ఎమ్మెల్యే గారు సీఎంని కలిశారు, ఎందుకు అడగలేకపోయినారు? జిల్లా ఇవ్వాలి, ఇది మా ఆదోని ప్రజల ఆకాంక్షను ఎందుకు చెప్పలేకపోయారు? నేను వారిని సూటిగా అడుగుతున్నా, మీరు మా దగ్గర వచ్చేసి లేదు మీరు అడిగేది న్యాయమైంది అంటున్నారు. కానీ ముఖ్యమంత్రి దగ్గర మీరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఇన్ఛార్జ్ అయితేనేమి, కూటమి ఎమ్మెల్యే అయిన మీరేటువంటి గారు, మీరు ఎందుకు ముఖ్యమంత్రిని ఒప్పించలేకపోయినారు? కనీసం ఒక నిమిషము వారికి విజ్ఞాన పత్రము ఇప్పించడానికి కూడా మీకు చేత కాలేకపోయిందా అని నేను సూటి అడుగుతున్నా. ఎనభై నాలుగు రోజులు అయింది ఈరోజు. ఈ రోజుకి మళ్ళీ మా ప్రజలు తెలియదు అంటున్నారు ముఖ్యమంత్రి గారు. దయచేసి రేపటి మీకు ప్రజలు తప్పకుండా గుణపాఠం చెప్తారు. ఎందుకంటే రేపు జరగబోయే ఎలక్షన్లో ప్రజల ఆకాంక్ష ముప్పై పర్సెంట్ ఓటింగ్ కంపల్సరీ ఉంటుంది. మేము ఎలక్షన్ ముందు దీన్ని ఇంకా ఎక్కడికి తీసుకెళ్ళాలో తీసుకెళ్లి ప్రజల ఆకాంక్ష వాళ్ళకి అనుగుణంగా వెనుకబడి ప్రాంత అభివృద్ధికి ఏం చేయాలో ఆ ప్రజలే నిర్ణయిస్తారు. కనుక నాయకులారా, కూటమి నాయకులకు తప్పకుండా మేల్కొని మా ఉద్యమానికి సహకరించి ముఖ్యమంత్రి గారిని ఒప్పించి ఎంత వీలైతే అంత సానుకూలంగా ప్రకటన ఇప్పిస్తారని ఆశిస్తూ, భవిష్యత్తులో జరగబోయే తీవ్రమైనటువంటి ఉద్యమానికి మీరే బాధ్యత వహిస్తారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం వచ్చిన జేఏసీ నాకు నేను తెలియజేస్తున్నాను. నా పేరు కృష్ణమూర్తి గౌడ్, జేఏసీ నాయకులు.
అందరికి నమస్కారము. నా పేరు కమతం వెంకటేష్, ఆదోని జిల్లా జాయింట్ యాక్షన్ చేసిన నాయకుడిని. అయితే నిన్న మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎమ్మిగనూరు మండలం కలగడ గ్రామానికి వచ్చారు. ఏదో మీ భూమి మీ కార్యక్రమం వచ్చారు. సరే, ఆ సందర్భంగా జేఏసీ నాయకుడిగా మేము వెళ్ళాం. అంటే ఇక్కడ ఉన్నటువంటి మా జేఏసీ అందరూ అరెస్ట్ చేశారు ఎస్పీ గారు. అంటే ఎస్పీ గారు మాయా మాటలు చెప్పి మా జేఏసీ నాయకులు అందరినీ కూడా ఒక ముప్పై ఐదు మంది అరెస్ట్ చేసినారు. అంటే చింత కల్పిస్తామని చెప్పారు. కానీ మాయమాటలు అరెస్ట్ చేశారు. దాని తర్వాత నేను కూడా ఏదైనా కష్టపడి ఏదో రకంగా నేను సీఎం సభకు చేరుకున్నాను. ఆడ ఉన్నటువంటి సీఎం గారికి నేను మన ఆదోని జెండా చూపించాను. చూపిస్తే ఆయన ఉండి కలిసి అంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవంగా ఒక ఉందగా మాట్లాడుతుంటే ఆయన ఈరోజు ఆయన చాలా ఇదిగా మాట్లాడుతున్నాడు. అంటే ఏదో కూర్చోవయ్యా, ఏ తమా చేస్తున్నావు నువ్వేమన్నా, జిల్లా అనేది నువ్వు ఇస్తానా, ఈ ప్రజలతో ఇస్తానా అంటున్నాడు. మరి నేనెవరు? నేను నేను పబ్లిక్ కాదా? నాకు అడిగే హక్కు లేదా? ఇది పశ్చిమ పంతొమ్మిది అంటే కర్నూలు జిల్లా ఐదు ప్రజల ఆకాంక్ష. కానీ ఇది నేను నేను వాయిస్ వినిపిస్తున్నా కాబట్టి పిలిపించి ఏమైనా తీసుకోవాలా? ఏమైనా తీసుకోకుండా మమ్మల్ని ఏదో పార్టీ అనుకున్నాడు. కానీ మనం ఏ పార్టీకి సంబంధం లేదు, ఇటు ఏ పార్టీ కాదు, ఒకటే పార్టీ, జేఏసీ పార్టీ. అదే మా అందరి ఆకాంక్ష, ఆదోని సాయంత్రం మా అందరి ఆకాంక్ష ఒకటి. ఏదేమైనా కానీ ముఖ్యమంత్రి గారు మీరు మాట్లాడే తీరు, మీ ప్రవర్తన చాలా బాధాకరము. ఖచ్చితంగా మీకు రానున్న రోజుల్లో తగిన గురువు చెప్తామని తెలియజేస్తున్నాము. వీలైతే ఇక్కడితో మర్చేదే లేదు. ఖచ్చితంగా వీలైతే విజయ విజయవాడకు వస్తాను, ఖచ్చితంగా వదిలేదు లేదు, ఖచ్చితంగా మిమ్మల్ని కలుస్తాము, వీలైతే ఢిల్లీకి పోతాం సరే. ఖచ్చితంగా మా యొక్క అందరి ఆకాంక్ష ఆదోని జిల్లా కావాలని, దానికోసం నా ప్రాణపరంగా సరే ఆదోని పోరాడతాం. జై ఆదోని. కమతం వెంకటేష్, దివ్యాంగుల రాష్ట్ర ఉపాధ్యక్షులు, జేఏసీ నాయకుడిని.